సరే, ఏదైనా కానీ ఇది ప్రజల ముందు ఉన్న సబ్జెక్టు.
ఎస్,
ప్రజలు ఏంటి, ఇందుట్లో ఏది న్యాయం, ఏది ధర్మం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా విధానం ఎలా ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా విధానం ఎలా ఉంటుందనే దాన్ని ఇట్లాంటి సంఘటనలు బట్టి అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వంలో ఈ పది నెలలు ఇట్లాంటి భాష లేదు.
లేదండి,
జగన్మోహన్ రెడ్డి గారు ఒక భాష మాట్లాడాడు, పోలీసులు బట్టలు ఊడదీసి కొడతామని. వెంటనే కారుమూరి నాగేశ్వరరావు గారు గుంటూరు అవతల వరకు, గుంటూరు యువతల వరకు ఇంట్లోంచి లాక్కొచ్చి కొడతాము, అవతల వాళ్ళ ఇంట్లోంచి లాక్కొచ్చి నరికేస్తామన్నాడు.
లాగేస్తాం, అవతల నరికేస్తాం, నరికేస్తాం.
ఆ మాటలు మాట్లాడిన తర్వాత చేబ్రోలు కిరణం ఇతను టీడీపీ కార్యకర్త అయ్యండి, ఇతను అసభ్యకరంగా మాట్లాడాడు. ఇతను మాట్లాడిన తర్వాత మళ్ళీ మాధవ్ మాట్లాడాడు. అంటే రాష్ట్రంలో ఒక రకమైనటువంటి ఒక విధ్వంసానికి, ఒక కుట్రకి, ఒక ప్రేరేపితమైనటువంటి చర్యలు జరుగుతున్నాయనేటువంటివి వీటిని చూస్తే అర్థమవుతుంది.
యా, దీని ఎస్,
ఎందుకంటే ప్రభుత్వానికి మంచి పేరు రావటం వైసీపీకి ఇష్టం ఉండదు, అభివృద్ధి చెందటం రాష్ట్రం వైసీపీకి నచ్చదు. ఎందుకు? అది జరిగితే ప్రజలు మళ్ళీ అటువైపు ఉంటారు కాబట్టి.
మర్చిపోతారు.
అందుకని ఒక పొలిటికల్గా ఒక డ్రామా క్రియేట్ చేసి, పొలిటికల్గా ఒక ఫైట్ క్రియేట్ చేసి ఒక ఒక విధ్వంసమైన దిశగా అడుగులు వేస్తే అది మంచిది కాదు. చంద్రబాబు నాయుడు అయినా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్ర ప్రజలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి, రాష్ట్ర ప్రజల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని నడుచుకోవాలి. అప్పుడే మహిళలకి గౌరవం అని చెప్పిన మాటలు చెప్పటం కాదు, మహిళలకు గౌరవం అనేటువంటిది ఇలా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళ తొక్కు తీసి నరం తీస్తే అప్పుడు వాళ్ళకి గౌరవం ఇచ్చినట్లు అవుతుంది.
ఎస్, చేతల్లో చూపించే వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఎస్, బైట్స్ ఉన్నాయి సార్.
అది ఒకసారి బయట ప్లే.
కిరణ్ ఫస్ట్ మాట్లాడింది, తర్వాత బైట్స్. Yes, bytes please.
నిజంగా జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడతీసేవాడైతే వాడి ఉదయం పూట మూడు గంటలకు ఫోన్ చేసిద్ది. మీకు అక్కడే.
వీడియో చాలా తప్పుగా మాట్లాడాను. దయచేసి అమ్మ భారతి, జగన్మోహన్ రెడ్డి గారికి మీ ఇద్దరు కూడా దయచేసి నేను అన్నమాట చాలా తప్పు. మీ భారతి గారి కాళ్ళు పట్టుకొని నేను అమ్మ క్షణికావేశంలో ఈ మాట అనాల్సి వచ్చింది. నేనైతే ఇంకనైతే వీడియోలు చేయదలుచుకోలేదు.
నేను ఒకటే చెప్తున్నా, ఏ ఆడబిడ్డ అయినా సరే ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల యొక్క భార్యలకు కూతుర్ల పైన పెట్టిన వదిలిపెట్ట. I'm very clear. సభ్యత సంస్కారాన్ని వదిలిపెట్టద్దండి. మనుషులు మనుషులుగా ఉండండి, మృగాలుగా తయారు కావద్దండి. మృగాలుగా ఉంటే మృగాలను ఏ విధంగా ట్రీట్ చేయాలో అదే విధంగా ట్రీట్ చేస్తాం.
ఏ వ్యక్తి కూడా వేరే మహిళలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా మీరు ప- పనిచేయొద్దండి. ఎవడైనా సరే ఆడబిడ్డల పట్ల అసభ్యంగా మ- వాళ్ళు దెబ్బతీసే విధంగా కానీ మాట్లాడితే, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అలాంటి వాళ్ళని వదిలిపెట్ట.
ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మొగోళ్లకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి వానికి జెడ్ కేటగిరీనిచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను ఆయన దగ్గర పెట్టడం జరిగింది.
ఆయన అంత స్పష్టంగా చెప్పారండి అసెంబ్లీలో కూడా.
అంటే బాబు గారు అదే అలా చెప్పటం ద్వారా ఒక ఈ పది నెలలు ఎవరిని కూడా కూటమి ఇప్పుడు అధికారం వీళ్ళకి నూట అరవై నాలుగు ఎవరినైనా తిట్టొచ్చు, ఏముంది ఏమైద్ది, కానీ ఎక్కడ అది రానిలా.
తిట్టొచ్చు కానీ రానియలేదు.
కానీ ఇప్పుడు ఎవరో ఒక వ్యక్తి మాట్లాడాడు, ఇప్పుడు ఇతను ఊరుకుంటే టీడీపీ కార్యకర్తని రేపు ఇంకొక పార్టీ కార్యకర్త మాట్లాడతాడు, టీడీపీలు మాట్లాడతారు, జనసేన మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు, తర్వాత నాయకులు మాట్లాడతారు.
ఇంకోడు
అదే ఒకసారి కనుక యాక్షన్ తీసుకుంటే ఒకసారి కనుక యాక్షన్ తీసుకుంటే ఇక మిగిలినటువంటి వాళ్ళు మాట్లాడరు, మిగిలినటువంటి వాళ్ళని కంట్రోల్ చేయటం అవుతుంది.
సైలెంట్. ఎస్
అది ఎవరు చేసినా తప్పు తప్పేనండి, అది ఎవరు కూడా దాన్ని ఒప్పుకోకూడదు. దాంట్లో మరి నా యాభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మరి అట్లాంటి నిర్ణయాలు తీసుకోవటంలో, ప్రజలు అభినందించేటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో, తప్పు చేసేటువంటి వాళ్ళని శిక్షించేటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో మరి ఆయన అంత గొప్పగా ఉండాలి కదా.
యా
మరి అదే కదా ఆయన గొప్పతనం, అందుకే కదా ఆయన అభినందించేది ప్రజలు, అందుకే కదా ఆయనకి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది, అందుకే కదా ఆయనకు ఉన్నటువంటి ఆ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఆ క్రేజ్, ఆ ఇమేజ్ అదే కదా. అందుకని
పార్టీ ప్రతిష్ట కూడా మరింత పెరిగే ఇదిగా కనిపిస్తుంది మెయిన్.
ఇప్పుడు లేదు అతను మాట్లాడిన దాన్ని అతను ఏమి చేయకుండా ఊరుకుంటే నష్టపోయేది పార్టీ, నష్టపోయేది బాబు గారు, నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారు, నష్టపోయేది లోకేష్ గారు, అంతే కదా.
ఎస్ ఎస్
అందుకని అది ఒక సరైనటువంటి నిర్ణయమే అని ఎక్కువ మంది భావన.
యా
కొంతమంది అలా కాదు, ఇలా చేస్తారు, అట్లా చేస్తారు, టీడీపీ గారు వాళ్ళు మాట్లాడారు, వీళ్ళు మాట్లాడారు.
కానీ ఆ డిఫరెన్స్ అనేది ఇప్పుడు కనబడింది సార్.
ఎవరు మాట్లాడినా తప్పు తప్పే కదా.
ఎస్ ఎస్
మనం అయితే దాన్ని ఎవరిని దాన్ని అతను క్షమాపణ చెప్పాడు, క్షమాపణ చెప్పాడు కదా అని చెప్పని వదిలేస్తే అది కూడా రేపు అది నష్టం చంద్రబాబు నాయుడు గారికి.
అతను ఎక్స్క్యూజ్ చేయకూడదు సార్.